హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to auto Jeevanam. Friends, road మీద తెచ్చి పెట్టుకుంటే ఆన్లైన్కు బుకింగ్కి అలవాటు పడ్డ జనాలు ఇలా రోడ్ల మీదకి వచ్చి అడుగుతారనే నమ్మకమే లేదు. పొద్దున్న నుంచి రెండు మూడు గంటలు అవుతుంది, ఇంకా బోని కూడా అవ్వలేదు. సరే అంటే బుకింగ్ ఆన్ చేసి పెడితే ఓలా, ఊబర్, రాపిడో ఈ మూడిట్లో ఏదైనా సరే చాలా తక్కువ పేమెంట్. ఇప్పుడు డిమాండ్ ఉన్నప్పుడు మూడు కిలోమీటర్లకు వంద, రెండు కిలోమీటర్లకు వంద, నాలుగు కిలోమీటర్లు నూట యాభై, ఐదు కిలోమీటర్లకు నూట యాభై అట్లా ఇచ్చేవాడు. ఇప్పుడు డిమాండ్ లేదు, మాకు కిరాయిలు ఉన్నప్పుడే వాడు ఎక్కువ వేస్తాడు. ఇప్పుడు ఐదు కిలోమీటర్లకు వంద రూపాయలు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళని పికప్ కోసం రెండు కిలోమీటర్ దూరం వెళ్ళి పికప్ చేసుకుంటే ఏడు కిలోమీటర్లకు వంద రూపాయలు వచ్చేస్తాయి. సరే అని వెంటనే మాకు ఇంకోటి దొరుకుతుందంటే దొరకదు. ఆంచెలు మళ్ళీ ఊక్కుంటూ ఊక్కుంటా చూసుకుంటూ ఎంటీ వచ్చేసేయాలి. మాకు గ్యాసే సరిపోదు. మాకు వచ్చేసి ఒక ఆషాఢంలోనే గిరాకులు అవేటి కావు. శ్రావణ మాసం, కార్తీక మాసం, దసరా, దీపావళి, సంక్రాంతి, పెళ్ళిళ్ళ సీజన్, ఏ సీజన్ అయినా కానీ ఫుల్ గిరాకులు ఉండేవి. ఇప్పుడు చూస్తే ఏ సీజన్ కూడా అన్ సీజనే ఉంది, గిరాకీలే రావట్లేదు. ఎక్కడ పొరపాటు జరుగుతుందో అర్థమవుతలేదు. మరి బైక్ వచ్చినందుక, ఫ్రీ బస్సులా, ఆన్లైన్ షాపింగా, మరీ ఇంత దారుణం అయిపోయింది ఆటోల పరిస్థితి. కొత్త వాళ్ళు తీసుకునే తీసుకుంటూనే ఉన్నారు, ఇందులోకి వస్తే ఏముంటుందని. తీసుకున్న తర్వాత పాపం అమ్ముకుంటున్నారు. ఒకసారి ఆలోచించండి, ఆటోలు తీసుకోవాలంటే ఇలా అంత ఈజీ ఏమీ లేదు. దీనికంటే రోజు కైకిలు పోతే వెయ్యి రూపాయలు వస్తున్నాయి. మళ్ళీ దీని ఆటో మెయింటెనెన్స్ కూడా చాలా పెట్టుకోవాలి. వచ్చిన పైసా అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఇక కొత్త వాళ్ళు ఒకసారి ఆలోచించుకొని ఆటో తీసుకోండి. ఇక పాత వాళ్ళకంటే బండి ఓన్ ఉంటేనే బాగుంటుంది. కిరాయికి మూడు వందల యాభై నాలుగు వందలు తీసుకొని గ్యాస్కో మూడు వందల యాభై చేసుకొని నీకు ఒక వెయ్యి రూపాయలు, ఐదు వందలు, ఏడు ఎనిమిది వందలు మిగులుతాయి అంటే ఇంపాసిబుల్. ఓన్ ఆటో వాళ్ళు బాధపడుతుర్రు, కిరాయికి నడిపించే వాళ్ళు బాధపడుతుర్రు, నేను కూడా బాధపడుతున్నా. గిరాకులు అయితే అంత దారుణంగా ఉన్నాయి. మరి ముందు ముందు ఏం జరుగుతుందో తెలియట్లేదు, కానీ జనాలు అయితే బయటకు రావట్లేదు. మా ఒక్క ఆటోలకే కాదు, షాపింగ్ వాళ్ళకు, హోటల్ వాళ్ళకు అందరికీ మొత్తం డౌన్ అయిపోయినాయి. ఎందుకంటే మొత్తం ఫుడ్ డెలివరీ, ఆన్లైన్ షాపింగ్ ప్రతి ఒక్కటి యూజ్ చేయబట్టే మొత్తం ఆగమైపోతుంది. జనాలు అనేది బయటకు రాలేక చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఒక పెళ్ళిళ్ళ సీజన్కు ముహూర్తాలకు మాత్రం ఎండాకాలం ఒక నెల రెండు నెలలు పర్వాలేదు, అప్పుడు మాత్రం రోజుకు అన్ని పోగా వెయ్యి రూపాయలు వస్తుంటాయి. కానీ ఇప్పుడు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. ఇప్పుడు గిరాకలు అవ్వాలంటే మామూలు టైంలో చాలా కష్టం. రోజు అన్ సీజనే ఉంది ఇది. దసరా దీపావళికి చాలా పైసలు సంపాదించేవాళ్ళం, ఫుల్ హంగామా ఉండేది మా ఆటోలో. కానీ ఇప్పుడు అలాంటి రోజులన్నీ వెళ్ళిపోయినాయి. ఏ ఆటో చూడు రోడ్డు మీద వాడు ఉన్నది. అమ్ముకునేది అమ్ముకుంటారు, కొనేది కొంటున్నారు. కొత్తగా తీసుకునే వాళ్ళు ఆలోచించండి. ఫుల్ రివ్యూ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తుంటా. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay, bye friends.